ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భారతదేశములో పుట్టిన ప్రతి హిందువునకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివుని అంశముతో పుట్టిన ప్రతి జీవికి శతకోటి ధన్యవాదాలు. దైవాత్మ స్వరూపులకు ప్రణామములు. మహాశివరాత్రి లింగోద్భవ కాలమునందు మీ దగ్గర ఉన్న రూపాయి నాణ్యము తీసుకుని చెంబుడు నీళ్లతో ఆ పరమశివుణ్ణి సృష్టిస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ భక్తి విశ్వాసముతో అభిషేకం చేయండి. ఆ పరమశివుడు పరవశించి మీ వశమైపోతాడు. మీ అభిష్టములన్నీ నెరవేర్చుతాడు.